Hi hi good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా. ఈ ఈరోజు పొద్దు పొద్దున్నే అయితే నైవేద్యం కోసం అలాగే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చింతపండు పులిహోరనైతే చేస్తున్నా. ఫెస్టివల్స్ అంటే మన ఇంట్లో మా ఇంట్లోనైతే కంపల్సరీ అయితే పులిహోర ఉంటుంది అనమాట. సో అందుకైతే ఇక్కడ వచ్చేసి అయితే పులిహోర చేసిన. ఇంకొకటి ఏంటంటే పులిహోరకు మా ఇంట్లో చాలా ఫ్యాన్స్ ఉన్నారు, అందులో చింతపండు పులిహోరకి.
ఫైనల్గా నేనైతే ఇట్లా రెడీ అయిపోయినా. కన్నమ్మనైతే నీట్గా రెడీ చేసిన, కానీ పడుకుంది. సో ఇంకా అశ్విక్కి రాఖీ కట్టడం ఒకటే పెండింగ్ ఉంది కాబట్టి సో అశ్విక్కి రాఖీ కట్టించి తర్వాత మేము ఇంకా మేము మా సామ్రాజ్యానికి రాఖీలు కట్టడానికి పోవాలి. ఇక రెడీ అయినా చూడండి, చూపిస్తా. అయితే ఇది కట్టుకున్నా. ఇదైతే ఓ ఇప్పుడు నా పెళ్ళప్పటి శారీ, బట్ ఇంకా చూడండి ఎంత నీట్గా ఉందో. నేను అంత తొందరగా ఏది ఖరాబ్ చేయను అనమాట. బాగుందా? చాలా సింపుల్గా రెడీ అయిపోయినా.
ఇక అట్లా నేనైతే అశ్విక్కి రాఖీ కట్టిద్దామనేసరికి అయితే మనస్వి అయితే పడుకుంది. ఇంకా సరే ఎట్లనన్నా చేసి అయితే రాఖీ కడదాం అనుకున్నా, కానీ మనస్వి పెద్దగా అయ్యేంత వరకు నేనే కట్టాలి కదా, సరే అన్నట్టు అయితే సో పడుకొని లేచి తన చేతితో ఇట్లా పట్టించి కడదాం అనుకున్నా. బట్ ఫైనల్గానైతే లేచి ఏడ్చుకుంటూ లేచి అయినా సరే లేచింది తను. ఇంకా తనని లేపి కూర్చోబెట్టి ఇలా రాఖీ కట్టించి మా అశ్విక్ చూడండి ఎంత బాగా పట్టుకుండో బంగారు కొండ. ఇంకా ఎందుకంటే అసలు మధ్యాహ్నం పడుకోబెట్టడానికి చాలా ట్రై చేశాను, బట్ మనస్వి పడుకోలేదు. అశ్విక్ అయితే పడుకుండు, బట్ మనస్వి ఈవినింగ్ పడుకుందనమాట. సో ఇంకా నా అందరూ టూ టూ ఓ క్లాక్ అట్లా కట్టుకోమన్నారు కదా రాఖీ, సో అందుకే మేము ఇక్కడ లేట్ అయిపోయింది. అందులో ఇంకా మా ఆయన డ్యూటీ నుంచి వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది. సో అందుకే మా ఆయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాతనే నేనైతే రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇక్కడ చూడండి ఎంత ఏడుస్తుందో అసలు, అప్పుడే నిద్రల నుంచి లేచింది కదా. సో ఇంక ఇక్కడ వచ్చేసిన తర్వాత అశ్విక్కి రాఖీ కట్టి అట్లనే ఆశీర్వదించిన అనమాట. సో ఇంకా తనైతే అసలు లాస్ట్ ఇయర్ చాలా బాగా చేసింది మనస్వి, బట్ ఇయర్ చాలా జిద్దు జిద్దు చేస్తుంది. ఎందుకంటే పుట్టెంటికలు తీసే ముందు కూడా పిల్లలందరూ ఇట్లనే చేస్తారంట. సో అందుకే కానీ మా అశ్విక్ అయితే అసలు ఇట్లా లేకుండే, వాడైతే చాలా సైలెంట్. కానీ మనస్వి అయితే అస్సలు అట్లా కాదు. ఇంకా నాకైతే full cold and full fever, దగ్గు అన్నమాట. సో ఇంక ఇక్కడ చూడండి ఫైనల్గానైతే మొత్తం అయిపోయింది. ఇప్పుడు స్వీట్ కావాలని ఏడుస్తుంది. అలాగే స్వీట్ ఇస్తేనైతే ఒక స్వీట్ అయితే తీసేసుకుంది. ఇంకా తీసేసుకొని ఏ రేంజ్లో తింటుందో చూడండి. ఇంకా అలాగే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడనైతే ఒక బ్యూటిఫుల్ క్లిప్ అయితే తీసుకున్నాను. ఫైనల్గానైతే ఇలా రెడీ అయిపోయినా.
ఆడ సెట్ చేసి రామా, నీకు స్వీట్ తినిపిస్తా.
ఈ శారీ చాలా సంవత్సరాలు అవుతుంది, నా పెళ్ళైనప్పుడు నా పెళ్ళికి కొనుక్కున్నా.
రాఖీ కట్టలేదు.
సో ఇంతవరకు కూడా ఎక్కువ కట్టుకోలేదు.
స్వీట్
మమ్మీ
బట్ ఇంక ఈరోజు కట్టుకున్నా. మధ్యలో కట్టుకున్నా కానీ ఏదో పది నిమిషాలకి ఇరవై నిమిషాలకి అంతే. ఎక్కువగా ఈసారి నేనైతే ఎక్కువ స్పెండ్ చేయలేదు. అందుకే ఇంకా మేము అలాగే తిరుపతికి వెళ్ళే ప్రోగ్రామ్ కూడా ఉంది కదా, సో అందుకే అన్నట్టయితే ఇలా మొత్తం రెడీ అయిపోయినా.
అందరికీ ముందుగా వచ్చేసి రాఖీ శుభాకాంక్షలు.
ఇంకా మేము నెక్స్ట్ డేనైతే తిరుపతి రాఖీ నెక్స్ట్ డేనే మేము తిరుపతికి వెళ్తున్నాం. సో ఫైనల్గానైతే ఇలా మొత్తం అయితే ఈ రాఖీ ఇలా ఫుల్ఫిల్ చేసేసినాం మా కన్ మా కన్నమ్మతోనైతే.
కొంచెం దూరం పెట్టే, నువ్వు కూడా కనబడాలి నా పక్కన రావాలి. ఇటు ప్లేస్ ఉంటే అటు చూడమ్మా, అటు అటు.
సారీ ఏమనుకోకండి, దగ్గు వస్తుంది బాగా. ఇంకా ఏసారైనా మా ఆయనకు రాఖీ కట్టను, రాఖీ కడితే గలీజ్గా ఉంటుంది కదా. బట్ ఆయన అప్పుడే డ్యూటీ నుంచి వచ్చారు కదా, స్నానం కూడా చేసుకున్న తర్వాత కంపల్సరీ అయితే కొంచెం కుంకుమనైతే పెడతా. ఎప్పుడైనా అశ్విక్ మనస్వితో పాటే కట్టిస్తాను అనమాట. బట్ ఈసారి కట్టియలేదు, ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి కట్టిద్దాం అనుకున్నా. అసలు మనస్వి మూడు అస్సలు బాగాలేదు, కొంచెం కుంకుమనైతే పెట్టి అలాగే స్వీట్ అయితే తినిపించేసిన మా ఆయనకి.
నేనైతే మా ఆయనకి రాఖీ కట్టలేను కదా, కానీ కాకపోతే అయితే ప్రతిసారి అయితే స్వీట్ అయితే తినిపించుకుంటాం మేము. We love each other.
పైకి పట్టుకో. ఆ.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, నేను ఎంత హైట్ లేను, మరి ఏం చేయాలి చెప్పండి.
పొట్టు మొఖం వేసుకొని.
నేను ఎంత హైట్ ఉంటే అంతే పట్టుకుంటా కదా.
ఆ.
ఇంకా రాఖీ మొత్తం అయిపోయినాక మా ఆయన కూడా కొన్ని అక్షంతాలు తీసి మా కన్నయ్య మీద కన్నమ్మ మీద ఇద్దరి మీద వేసేసిండు. అంటే ఏ ఇయర్ అయినా వాళ్ళు చల్లగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమైతే. అంతే కదా, పిల్లల సంతోషం కన్నా మించింది ఏముంది. అలాగే ఇంక ఇక్కడ మేము మాకైతే ఫుల్ బిజీ బిజీ వర్క్ ఉందన్నమాట. ఎందుకంటే మేము రేపు తిరుపతి వెళ్ళే ప్రోగ్రామ్కి కూడా అన్ని ప్రిపరేషన్ చేసుకోవాలి.
వచ్చేసి అందరికీ రాఖీ శుభాకాంక్షలు. మరి మేమైతే మా అన్నదమ్ముల ఘటనకే బయలుదేరుతున్నాం. మరి మీరు కింద కామెంట్లో తెలియజేయండి. అందరూ మనస్ఫూర్తిగా సంతోషంగా ఈ రాఖీ సెలబ్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమైతే. ఇక ఫైనల్గానైతే మా కన్నం ఇట్లా రాఖీ కట్టింది ఈసారి అయితే. నెక్స్ట్ ఇయర్ అయితే కొంచెం తెలుస్తుంది కదా, మంచిగా కడుతుంది. బట్ ఈ ఇయర్ ఇంకా చిన్నగా ఉంది కదా బుజ్జి తల్లి, అందుకే తనకు అర్థం కాలేదనమాట. టైంకి పడుకుంది. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాతనే రాఖీ కట్టించిన, ఎందుకంటే మళ్ళీ తను మిస్ అవ్వద్దు అని. మమ్మీ సో మేమైతే ఇట్లా సెలబ్రేషన్, ఏ చిన్న ఫెస్టివల్ అయినా సరే మేము నలుగురం చాలా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటాం. చూడండి మా అశ్విక్ అయితే స్టూల్ పైన నిల్చుండు, ఇంకా ఇంత పెద్ద కాలేదు అశ్విక్. రెడీ?
ఫైనల్గా మా ఇంట్లో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం, మా అన్నకి మా తమ్ముడికి రాఖీ కట్టడానికి. సో ఇక్కడ సెలబ్రేషన్స్ అంతా కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి మేము ఎలా సెలబ్రేషన్ చేసుకుంటాం ఏంటి అనేది అయితే రాఖీ పండుగ. అది కూడా మా అన్న మా తమ్ముళ్ళతోని చూసేయండి మీరు కూడా.
కానీ అడ్డం రాకు.
నువ్వు రాఖీ కట్టుకున్నావా?
ఆగు ఆగు, ఆగు మరి కూర్చో కూర్చో.
హలో మళ్ళనా నీకు నాలుగు వేలు కొట్టిస్తా వేరే నంబర్ నుంచి.
రాము కట్టు ఫస్ట్ కడుతుంది చేతి. కడతా మాకు చెల్లె కడుతుంది.
ఇప్పుడు రెండు వేలు ఇవ్వు గంట అయినాక. రేపు ప్రయాణానికి ఇచ్చే రెండు వేలు, సరేనా?
అల్లుడి కంటే కొత్తది నా అల్లుడు సోయి చెప్తుంటే నువ్వు. అయ్యో దేవుడా, కడుతుంది ఆగరా.
జరసేపు ఆగురా.
కర్రక్క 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 కర్రక్క
చిచ్చు రాఖీ కట్టుకున్నావు నువ్వు? తీసినావు కదా? ఆగా.
అక్కలకి బొమ్మలకు చిన్ని రాదు.
రావా? అయ్యో కింద ఇరగొట్టినావా కాలు? దా మా ఇంటికి వస్తే నాలుగు ఇస్తా.
అయ్యో ఓల పిల్లల పక్కన కూర్చోరామా.
రావా? ఇగో నీ నీ బొమ్మ తీసుకో.
ఇగో అది బొమ్మ తీసుకో, బొమ్మ తీసుకో, బొమ్మ తీసుకో.
అనిత పవన్ పక్క కూర్చో.
మొత్తం తీయాలా పిన్ని?
లేచి బిడ్డ నిలబడు, లేకపోతే
ఏంటంటే
నా పెళ్ళికి తీయవా అంటారు. నీ పెళ్ళికి తీయకపోతే ఎవరి పెళ్ళికి?
ఓ అమ్మ, అప్పుడే ఆమె పెళ్ళి అక్షర పెళ్ళి.
యూట్యూబ్లో మొత్తం అక్షరమే కనబడుతుంది.
ఆ- ఆ అందరికన్నా లాస్ట్ చేసుకుంటా, అందరు చేసుకున్నాక.
అక్షరం దానికి ముందుగా తీసిన పడేది ఆపియదు.
సిగ్గుపడుతున్నావు అక్షర? అంటే అంటే కొద్దిసేపు ఉంచుకో సిగ్గు. మీద అనుకో అక్షర. ఇక్కడ మీ మామ, ఇద్దరు మామలు ఉన్నారు. ఒక మామ మీద తలకాయ, ఒక మామ మీద కాలేసి అనుకో.
దుండి రాఖీలే కదా,
ఆశ
ఇవి కూడా కట్టాలి వాళ్ళకు. అయ్యో మరి అన్నలకి
ఇగో దగ్గర ఇగో అయ్యో రాఖీ చెల్లె చెల్లేది కడితేనే ఇప్పేసిండు.
కట్టుకోరు మీరు కూడా.
అయ్యో చెల్లె కట్టలే కట్టలే, మా అక్క
ఆడోళ్ళు దుదిరాకులే కట్టుకోవడం బెస్ట్.
కదా బిడ్డ.
బిడ్డ కట్టింది, ఇప్పేసిండు. వీళ్ళతోటి ఇద్దరికి ఒకటేసారి కట్టిద్దామని కట్టిపోయలే.
ఎందుకు ఏడుస్తున్నావురా?
రాఖీలో బిజినెస్ చేసి మీరు రాఖీ కట్టుకునే ఇద్దరికి అన్నలకు ఒకటేసారి.
పండప్పుడే పట్టు.
అమ్మా బతికుండు ఆగు.
చూస్తున్నావా?
నిద్ర వస్తుంది ఉట్టిగానే. ఆపోయింది.
తలా తలాకు ఐదు వేలు ఐదు వేలు పెట్టుర్రి.
అమ్మా జరగమ్మా, వీడియో తీస్తుంది అక్కడ.
ఎవరు?
పడమ్మా.
ఓయ్ మేనల్లులతో పెట్టాలి,
ఇక అనిత
ఏడమైనా వీడియో మాత్రం కావాలి.
అల్లుళ్ళు అల్లుళ్ళు పెట్టాలి ఫస్ట్.
వీడియోనే మనం
తలాకు ఐదు వేలు.
బాబాయ్ ఏమంటుంది బాబా అన్న?
వాళ్ళు ఏమంటారు తెలుసా అమ్మా, ఇప్పుడు ఐదు వేలు ఇచ్చేదాకా పిల్లల్ని తీసుకోవాలి, ఐదు వేలు ఇచ్చేదాకా తీసుకోవాలి మెల్లగానంట.
నేను మా చిచ్చుగాన్ని తోలుతా.
వాపులతో సంబంధం లేదు మాకు, అల్లులతోనే సంబంధం.
ఐదు వేలు పదివేలు ఇచ్చి తెచ్చుకుంటాం, అప్పటిదాకా ఉంచుకో.
చిచ్చుగాని అయితే చిచ్చుగాని అయితే మంచిగా ఉంటాడు. మాకు ఆ పైసలు వద్దు ఏమొద్దు, మాకు మీరు కావాలి. అయ్యా మీ పైసలు వద్దు ఏమొద్దు, మాకు మీరే తీసుకోరు మీ పిల్లలు అని.
పోతావు కానీ అసలు ఆ చేపెట్టు.
ఆగురి. అసలు ఈ బొమ్మ సంచి పైన వేద్దా?
ఏమో మర్చిపోయింది వస్తుంది అన్నీ పోసి ఆడుకుంటారు.
మొత్తం ఇల్లుని మొత్తం చుట్టి.
కానీ స్కానర్ స్కానర్ మెయింటైన్ చేస్తున్నా ఇంట్లో.
అందుకని దాన్ని కొడుతున్నా అని అంటున్నా.
కొట్టేది ఉండే సడన్ గా కొడితే అయిపోతుంది.
కొట్టినాక చెప్పాలి ఫస్ట్.
ఏమైంది, నోట్లు తినొచ్చు కదా.
కొంచెం
అది కొంచెం గ్లాస్ లో పోసి పోసేది ఉండే నేను అట్లా.
ఒక్కరోజు తింటే ఒక తిరే.
దాలు జరుగు.
ఎక్కువ అయింది, తక్కువ అయితే తింటూనే ఉన్నా.
జరుగు.
నేను స్వీట్ అసలు
అడ్డం వచ్చి
ఇది తీసుకో.
తింటే తక్కువ తింటలే.
ఇది టేస్ట్ చేయి. కూడా వద్దా? ఇక్కడ
కోట తాగుతావరా? స్వీట్ వద్దంటురా?
తెప్పి మామ, తెప్పి అంట.
లేచి పొట్టు పెట్టాలా, లేచి కట్టాలి. ఆ రాజేష్
అలవాటు అలవాటు
పద్ధతి పద్ధతే పాటించాలి, నాకు తెలియదే. లేకపోతే మళ్ళీ పెట్టు లేచి.
ఎవరన్నమాట.
అయిపోయింది.
అన్ని పిల్లలు ఇట్లా ఇట్లా అయితే.
వేరే లాంగ్వేజ్ యూజ్ చేస్తారు వీళ్ళు మొత్తం.
లేదమ్మా, నేను బయట ఉన్నా కొంచెం.
నేను వచ్చినావు?
రాఖీ కట్టడానికి వచ్చిన. నేను ఇంకొక వన్ అవర్ అవుతుంది.
సరే చాలండి రా,
రితిక వాళ్ళు తిరుపతికి వెళ్ళిరమ్మా, లేదు కదా?
ఏడుస్తుందా?
లేదు.
జంటల రాఖీలు.
అక్షితనా?
అక్షిత మాట్లాడుతుంది కానీ అన్నోన్ నెంబర్ మాట్లాడుతుంది, ఫీల్ లేదు నంబర్.
బంగారు ఇది కట్టిరా?
రితిక తిరుపతికి వెళ్ళిందమ్మా. ఆ, ఆమె నా సాటర్డే వస్తుంది.
ఏం మంచిది? ఏమైంది? ఏమవుతుంది?
కట్టు కట్టు.
ఆవు కడతా ఒక్క నిమిషం అన్న.
అయ్యో, ఆ పొట్టిదాన్ని ఇక్కడ తీసుకురా.
ఏ అవునక్క, బుద్ధిదానికి.
దాన్ని ఇక్కడ తీసుకురా పండు.
రా.
అవునమ్మా. ఇద్దరు అన్నలను కూర్చోబెట్టి
ఇద్దరిని కూర్చోబెట్టి
తమ్ముడు
ఆమె
నేను ఇట్లా పట్టుకున్నా, చేతులు పట్టుకొస్తా, నువ్వు కట్టేసి అయిపోతుంది.
కాదు, అక్షత అక్ష- దానితోనే నక్షత్రం
మర్చిపోయినా ఆగన్నా. దా.
అని గట్టండి కూడానా? కన్యా నువ్వు జరుగుతావా? నేను కొట్టాలి ఇప్పుడు.
అగు రాఖీలు అందరూ కట్టు.
పిన్ని అందరు అడ్డం వస్తారు పిన్ని.
మాది.
ఏంటిదన్నాక?
సార్ ఫోన్ అమ్మా,
కన్నయ్య
ఫోన్ ఎత్తుకోండి.
ఎందుకు అట్లా చేస్తున్నావు అక్షరా?
ఫోన్
ఆగు, వాళ్ళు లేచినా కూర్చోవాలి. నువ్వు అశ్వి కూర్చోండి తర్వాత.
చెప్పావు.
నేను తీస్తానే ఉన్నా మధ్యలో.
అయ్యో.
ఆ, ఆ.
చాలు.
అయ్యో రా, ఆగొద్దు.
అబ్బా మొత్తము
ఏంటి నాన్న, ఏంటి నీళ్ళు కావాలా?
తక్కువ తిను మళ్ళా.
ఆగు కాసేపు.
పోద్ది.
నాకు వద్దు, అప్పుడు పెట్టిన చాలు పండు.
ఏమైందిరా?
ఒకటి ఆర్ఆర్ ఇస్తారా?
డబ్బు తాగింది.
వాడు ప్రేమతో పెడుతుంటే విసిరేస్తున్నాడు వాడు.
ఆర్ఆర్ ఇస్తారా?
చెల్లెకి పెడతావురా వాడుకోడు వస్తుంది.
డబ్బు తగిలిందంటే అంటుంది, ఏం చెప్పాలా?
అమ్మా తెక్క వద్దురారా వద్దురారా పండు ఏమైతే తీయక రాఖీలు కట్టుకోని
గిత్తతో పెట్టు.
కట్టి రామ్కి.
అక్క కోడలు కట్టలేరు అది కొంచెం కట్టు.
ఇది
అయ్యాక ఏమైతే బొట్టు పెడితే ఏం కాదుగా,
అయిపోయిందా పిన్ని?
బయటకి
ఏం కాదు.
పిన్ని
ఆ గుళ్ళలో పెట్టరా?
కుసోని కట్టాలి కదా రాఖీ, నించొని కడుతున్నావు.
మాకు కూడా ఒక లైట్ లాగా ఇదే వస్తుంది. అయ్యో పక్కన వాళ్ళ కాడ వీళ్ళిద్దరి కోసం అన్ని కొంటున్నాను నేను.
మా దగ్గర లేకుండా ఇక పక్కన వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
అవి మాకు దొరకలేవు, లేటు
మా దగ్గర ఇగో ఇవి ఉన్నాయి చూడు, నాయకుడు టేపులు ఉన్నాయి చూడు,
జరుగు పవన్ మామ.
అవి రాము ఎట్లంటే ఒక రాజు కట్టి మాకు కూడా ఆరు వేస్తుంది.
అవి ఉన్నాయి.
ఇట్లా ఇట్లా కట్టు బాగుంది.
అయ్యో, లైటింగ్ పెట్టుకున్నావు మొత్తం.
చూడు ఎట్లా చూస్తున్నాడు.
కరెంట్ పోతే ఎప్పుడు లైట్ వేస్తారు.
ఇద్దరు అన్నలు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో వచ్చిందా?
వచ్చిందా ఇన్స్టాగ్రామ్లో?
లేదు.
అరే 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 అరే, తిరుగు తిరుగు.
వీడియో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అయింది అది, నేను చూసుకోలేదు.
రాము
లైట్ ఏది రాము?
మంచిగా పెట్టాలమ్మా, ఏంటి సగం సగం తిని పెట్టేది నువ్వు?
రాము నీ లైట్ ఏది?
వస్తు గట్టిగా ఇలా ఇలా
అత్త జరగవా?
అది ఇట్లా చిన్న లైట్. ఇప్పుడు చూపి ఇట్లా వస్తా లైట్. అవే పిచ్చి పండు తాళం తీసుకోపోయేటాను మర్చిపోకు. అలా రాఖీ కట్టుకొచ్చేసి పవన్ మా తోట వస్తాను నేను కార్తీక్ అన్న కట్టను. పవన్ కింద ఉంటాడు, నేను పోయేసి వస్తాను. నేను అలా పండుగ రమ్మని అట్నే ఆ దండలు
అది
అదే కదా,
అదే ఆ దండలు
ఈ రేపు కింద ఒకటి మీద, ఈ మీద ఒకటి పోతే కింద ఒకటి పోతుంది.
అక్షర ఒకసారి ఇటు రాదా?
దీనికి రాయితా
నా వెనకాల నుంచి పో, నా వెనకాల నుంచి పో
వాటర్ ఇవ్వవా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పండు.
అక్షరా.
అయ్యో, ఇంకో
నిలబడి నిలబడి కాలు దుక్కుతాను రాఖీలో.
కాలు నొప్పి ఉంది అక్క.
ఎంత ఎంత వచ్చిందిరా లాభం? ఏమైనా వచ్చిందా లాభం
ఒక
మూడు వేలు చిల్లర.
మొత్తంలో?
రెండు రోజులు పండమ్మ,
ఎన్ని వేలు?
ఎంత కాంపిటీషన్ ఉంది తెలుసా?
పండమ్మ, ఒక్క నిమిషం. ఈ చీర ఒకటి తీసుకో.
నేను పదివేలకు తెస్తే ఒకరు ముప్పై ముప్పై నలభై నలభై వేలే ఉన్నాయి. అలా మాది ఏ మూలకు కనిపిస్తలేదు. ఇచ్చేసి నీకు ఎట్లనో కానీ పదివేలు
పదివేలే తెచ్చినావా?
మొత్తం అయిపోయింది అక్క.
ఉన్నాయి ఇంకా ఇంకా ఇరవై మూడు బాక్సులు ఉన్నాయి. పెద్ద పెద్ద మిగిలిపోయినాయి అన్ని.
అది నీట్ ప్యాక్ చేసి మళ్ళీ ఇయ్య నెక్స్ట్ ఇయర్ అమ్ముతాం.
ప్యాక్ చేసి
పోయినసారి కూడా అట్నే చేసినాము, అవే ఫస్ట్ అమ్మేసినాము. జతక కొంచెం
తగ్గినా సరే కానీ తినాలి.
తగ్గినా సరే స్వీట్లు తింటుందంట.
కొట్టినావా అక్క మధుగానికి?
కొట్లే కొట్టాలా?
కొట్టు, నా దాంట్లో ఛార్జింగ్ లేదు, మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను. నంబర్ నంబర్ ఎత్తా కొట్టు.
అదే నంబర్ ఏడు ఉంది అన్నయ్య ఫోన్.
మొదటి నంబరా?
ఉన్నదా నీ దాంట్లో? ఉన్నదంట కదా బావలా.
అశ్వికి
ఇస్తున్నా, ఒక్క నిమిషం ఆగు.
నా దాంట్లో కూడా ఉంది eight one two five.
Last ఏం నంబర్ ఉంది?
Four three nine.
Four అదేనా? ఫోర్ త్రీ నైన్ అని చెప్పు, కొడుతున్నా మనకి.
ఫోన్ చేయగానే ఫోన్ చేస్తా, అందుకే నువ్వు కొట్టినా.
మళ్ళీ నువ్వు పొద్దున పోతే నాకు పరిచయం అవుతుందిరా.
నేను ఇచ్చి పోతా నీకు, ఏ రాత్రి అయినా ఇచ్చే పోతా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఆహా, నువ్వు పోయినావు అనుకో, నాకు దగ్గర లేవు అనుకో ఊరికే.
లేదు ఇప్పుడు ఇస్తాను నీకు.
ఫోన్పే ఉందా నాని మాది? గూగుల్ పే
ఉన్నది ఫోన్పే
లైటా కడతాను.
ఆ, ఉన్నాయి గూగుల్ పే, ఫోన్పే అన్నీ ఉన్నాయి.
నంబర్ ఉందా అక్క?
పో.
Nine eight one two five one zero one four three nine
నువ్వు నువ్వమ్మా
Zero one
four three nine
పువ్వేది మనీషా?
అదేగా
ఎంత వస్తుందా?
వస్తాలే.
అద్దా?
ఆగుతావా? అదే కదా వదిన.
పుట్టలమ్మ కదా.
ఒక నిమిషం మాకు ఫోన్ చేస్తా. మళ్ళీ ఆయన కొట్టినాక రాలేదనుకో పరిచయం పడుతుంది.
సరే సరే.
నాలుగు వేల రూపాయలు కాదు, రూపాయలు కాదు.
మనస్వి
ఏం పేరు వచ్చిందాక?
పుట్టల మధు అంట. పుట్టల మధు బాగుంది.
ఆ?
హలో అన్న, పుట్టల మదాన్ వచ్చింది నీదేనా?
అదే కదా.
అమ్మ కన్నమ్మ పాట పాడుతుంది విన్నావా?
వస్తుంది చూడు, కొడుతుంది చూడు ఒకసారి లైన్లోనే ఉండు. నేను జర అయినాక వస్తా, ఒక గంట అయినాక వస్తా. చూడు వచ్చినాయా?
రాగు ఫోనే.
ఓకే, జరుగుతా
ఇది అన్నది
వీడియోనా?
నెక్స్ట్ ఇయర్ బెడ్డ కొట్టాలి.
ఇద్దరు బిడ్డలు పుట్టారు మా నాన్నగారు.
అబ్బా
నీకు ఇద్దరు బిడ్డలు పుట్టాను అవ్వడాల పిల్ల. ఎందుకు ఏడుస్తాడు? ఏం ఏడవడు. ఏడుస్తావు నాన్న ఇద్దరు పుడితే?
పది మంది పుట్టినా ఏడవ, ఎంతమంది పుట్టినా ఇద్దరు
మళ్ళా పడ్డాక సీరియస్గా కనిపిస్తుంది.
దానిగా డబ్బున బుద్ధి గుద్దుతే
ఆడ గోడ కట్టిస్తా మాట్లాడు గీడ బాత్రూమ్ కాడ గోడ కట్టించి ఇంకా
జరుగు పవన్ మామ, మొక్కింది కదా.
నాకు లేదు.
కోరి చిన్నగా ఉన్నది పాపం. కానీ అప్పుడే పెళ్ళి.
అప్పుడే పెళ్ళి.
అయ్యో, దున్నకాడికి ఇట్లా మిగతా బతికిస్తుంది.
సో చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే మరి మీరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాం. మేమైతే రాఖీని ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం, మరి మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కింద కామెంట్లో అయితే తెలియజేయండి, ఓకేనా? మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని తప్పకుండా కలుస్తాం.
స్వీట్ బాగుందా?
అంతవరకు బాయ్ బాయ్.
లడ్డు బాగుందా?
అక్కడ చెప్పండి bye bye.
Bye bye.
Bye bye.
బాగుందా? Laddu బాగుందా?